Hello friends, welcome to Shiva Sai entertainment channel. ఈరోజు మనం పూరి జగన్నాథ ఆలయం యొక్క విశిష్టత మరియు ఆ ఆలయ నిర్మాణం ఎలా చేశారో తెలుసుకుందాం. ఈ ప్రపంచ ప్రఖ్యాత దివ్యధామం, పౌరాణిక మరియు చారిత్రక ప్రాధాన్యం గల పుణ్యక్షేత్రం, భారతదేశంలో గల ప్రముఖ వైష్ణవ క్షేత్రాలలో ముఖ్యమైనది మరియు చార్ధామ్లలో అత్యంత ప్రధానమైనది అదే ఒడిశా రాష్ట్రంలో గల పూరి దివ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు జగన్నాథుడి రూపంలో సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రలతో కలిసి కొలువుతీరి ఉన్నాడు. పూరి దేవాలయంలో మూల విరాట్ నుండి ప్రసాదం వరకు అంతా విశిష్టమే. దేవాలయాలలో మూల విరాట్ విగ్రహాలు రాతితో మరియు ఉత్సవ విగ్రహాలు పంచలోహములతో తయారు చేయబడతాయి. కానీ ఈ విశిష్ట దేవాలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేయబడతాయి. అదే విగ్రహాలు ఉత్సవమూర్తులుగా ఊరేగింపబడతాయి. ప్రసాదంగా ఇచ్చే అన్నం, పప్పు మొదలైనవి కుండలలో వండుతారు. ఇతర దేవాలయాల్లో మాదిరిగా స్వామి తన దేవేరులతో కొలువై ఉండక సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రతో కొలువై ఉంటాడు. అందుకే ఈ ఆలయం సోదర ప్రేమకు ప్రతీకగా కీర్తి పొందింది. ఆలయంలో చక్ర విగ్రహాల ప్రతిష్ట వెనుక అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారం ఉజ్జయిని పాలకుడైన ఇంద్రద్యుమ్నుడు అనే రాజుకు కలలో విష్ణుమూర్తి దర్శనమిచ్చి సముద్రంలో తేలియాడుచున్న వేపమానుతో జగన్నాథుని రూపంలో ఉన్న విగ్రహాన్ని చేయించమని కోరాడట. విగ్రహాలను చెక్కడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ముందుకు వచ్చాడు. కానీ తాను విగ్రహాలు చెక్కినప్పుడు ఎవరు లోపలికి రారాదని తలుపులు మూసుకున్నాడు. 15 రోజులైనా శిల్పి బయటకి రాకపోవడంతో అన్నపానీయాలు లేక ఆయన ఎక్కడ శుష్కించిపోతాడో అని భావించి రాజమాత ఆదేశానుసారం తలుపులు తెరవగా విగ్రహాలు అసంపూర్తిగా దర్శనమిచ్చాయి. శిల్పి అదృశ్యమైనాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శిల్పిగా వచ్చాడని భావించి అసంపూర్తిగా ఉన్న ఆ విగ్రహాలనే రాజు ప్రతిష్ఠించాడని ప్రతీతి. అవయవలోపం కలిగిన విగ్రహాలు అర్చనకు అనర్హమని అంటారు. కానీ ఈ నీలాచలం క్షేత్రంలో అదే ప్రత్యేకత. పూరి జగన్నాథుడి రూపం దైవం చెక్కిన దారు శిల్పం. ఇక ఆలయ నిర్మాణంకొస్తే ఈ జగన్నాథ ఆలయాన్ని 12వ శతాబ్దంలో కళింగ పాలకుడైన అనంతవర్మన చోడ గంగాదేవ నిర్మించగా ఆ తర్వాత కాలంలో అనంగ భీమాదేవి నిర్మించాడని తెలుస్తుంది. ఈ ఆలయం మొత్తం కళింగ శైలితో నిర్మితమై ఉంటుంది.
పూరి ఆలయం 4 లక్షల చదరపు అడుగుల వైశాల్యంలో నిర్మించబడింది. సుమారు 120 ఉపాలయాలున్నాయి. అమోఘమైన శిల్ప సంపదతో భారతదేశంలోని అద్భుత కట్టడాలలో ఒకటిగా చెబుతారు. ఆలయంలో విష్ణువుకు చెందిన శ్రీచక్రం 8 ఆకుల చక్రంగా నిర్మించబడింది. దీనినే నీలిచక్రం అని కూడా అంటారు. ధ్వజస్తంభం ఎత్తైన రాతి దిమ్మపై నిర్మించబడింది. ఇది గర్భగుడి కన్నా ఎత్తులో ఉంటుంది. తూర్పు ముఖంగా ఉండే ఆలయ ముఖద్వారాన్ని సింహద్వారం అంటారు. మిగిలిన 3 పక్కల ఉన్న ద్వారాలని హాతీ ద్వారం అంటే ఏనుగు, వ్యాఘ్రద్వారం అంటే పులి, అశ్వద్వారం అంటే గుర్రంలుగా పిలుస్తారు. ప్రధానమైన సింహద్వారం బడోదండోగా పిలిచే పెద్ద వీధికి దారి చూపుతుంది. బాయిసిపవచ అంటే 22 మెట్లు ఆలయ ముఖద్వారానికి దారిని చూపుతాయి. ఇలా ఈ జగన్నాథుడు విష్ణువు రూపంగా కొలువుచున్నాడు. ఈ ఆలయంలోని కొన్ని విగ్రహాలను శివరూపమైన భైరవ, శివపత్ని విమలగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారు 17వ శక్తిపీఠంగా విమలాదేవిగా పూజలు అందుకుంటుంది. పూరి జగన్నాథ శ్రీక్షేత్ర సంస్కృతి సంప్రదాయాలు హైందవంలో శివశక్తి వైష్ణవ తత్వాలకు ప్రతీకగా నిలుస్తాయి. అందుకే ఈ క్షేత్రం భక్తుల నీరాజనలు అందుకుంటుంది. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన దివ్య క్షేత్రం ఈ పూరి. అలాగే క్షేత్రం బౌద్ధ జైన మతాల్లోని అంశాల మేలుకలయికగా ఏర్పడినట్టు చెబుతారు. గనగనం రోగే గంటలు, 65వ అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం, వివరంగా చెక్కబడిన గోడలు, కృష్ణుడి యొక్క జీవితాన్ని చిత్రీకరిస్తున్న స్తంభాలు అసంఖ్యాక భక్తులను ఆకర్షిస్తున్నాయి. ఇదండి ఈ పూరి ఆలయం యొక్క విశిష్టత, నిర్మాణం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.